హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhagyalakshmi Chilla. మేము సంక్రాంతి సెలబ్రేషన్ చేసుకున్నామండి చల్లా మంజుల గారి ఆధ్వర్యంలో. మా కోలాట టీం శ్రీ శ్రీనివాస సంకీర్తన కోలాట మండలి సభ్యులందరం సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా చేసుకున్నాము. ముగ్గులు, ఆటలు, పాటలు అన్నీ చేసుకొని భోగి మంటలు కూడా వేసుకున్నామండి. వేసుకొని మాతో పాటు మగవాళ్ళు కూడా మా కోలాటం చూసి మాతో పాటు మగవాళ్ళు కూడా కోలాటం మాలికలు వేశారు. భోగి మంట చుట్టూ తిరుగుతూ చాలా సందడిగా చేసుకున్నామండి. ఆటలు ఆటలు కూడా ఆడిచ్చారు. ఆటలు ఆటల్లో గెలిచిన వాళ్ళకి బహుమతులు కూడా అందజేశారు. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.
సుధా రమేష్ అన్నారా? మా వైఫ్ సుధా, విజయ్ గారికి డాడీ మా వైఫ్.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా.
హాయ్ ముగ్గు
ఫైవ్ మినిట్స్ అండి. Last five minutes. ముగ్గులు వేసిన కంప్లీట్ అయిపోతే ముగ్గులు.
ఆదిలక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు.
మన సొంతమే.
హైదరాబాద్. చెప్పాక స్టెప్ వేసారు. ఇంకెవరితమంది ఉన్నారు? ఐదుగురా? బేగ అయిపోయింది. నేను తిరుగుతాను మీ చుట్టూ. Delhi, Delhi aunty out. Okay, ఇంకెంతమంది? ఏంటి మా ఉండిపోయామా మళ్ళీ ఐదుగురు. వైజాగ్ అకౌంటెంట్ అయిపోయింది. హైదరాబాద్ ఇంకెంతమంది ఉన్నారు? ఆ ముగ్గురు పేర్లు రాసే అయిపోయింది గేమ్.
ముత్యాల బిందె తీసుక ముదితానిలకు పోతే, ముత్యాల బిందె తీసుక ముదితానిలకు పోతే, ముత్యాల బిందె తీసుక ముదితానిలకు పోతే, కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడల్లోన, ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడల్లోన,
ఇవ్వండి.
అదరికది కలిసిపోతాయి.
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడల్లోన, ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడల్లోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు
చూసారా రవి గారు ఎలా వేస్తున్నారు? అలా ఆవిడ ఇంట్లో నేర్పినట్టుంది. స్టెప్ బాగా వేస్తున్నారు. One two three four మాలిక.
బొమ్మ దొరికేనమ్మో ఈ వాడల్లోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడల్లోన. వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే, వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే, వెండి బిందె తీసుక వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడల్లోన, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడల్లోన, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడల్లోన, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడల్లోన. పగిడి బిందె తీసుక పడితే నీళ్ళకు పోతే, పగిడి బిందె తీసుక పడితే నీళ్ళకు పోతే, పగిడి బిందె తీసుక పడితే నీళ్ళకు పోతే, పగిడి బిందె తీసుక పడితే నీళ్ళకు పోతే. పరమేశుడెదురాయనమ్మో ఈ వాడల్లోన, పరమేశుడెదురాయనమ్మో ఈ వాడల్లోన, పరమేశుడెదురాయనమ్మో ఈ వాడల్లోన, పరమేశుడెదురాయనమ్మో ఈ వాడల్లోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ.
అదే.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడల్లోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడల్లోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడల్లోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడల్లోన. బంగారు బిందె తీసుక మామా నీళ్ళకు పోతే, బంగారు బిందె తీసుక మామా నీళ్ళకు పోతే, బంగారు బిందె తీసుక మామా నీళ్ళకు పోతే, బంగారు బిందె తీసుక మామా నీళ్ళకు పోతే. భగవంతుడెదురాయనమ్మో ఈ వాడల్లోన, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడల్లోన, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడల్లోన, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడల్లో. బంగారు బిందె తీసుక మామా నీళ్ళకు పోతే, బంగారు బిందె తీసుక మామా నీళ్ళకు పోతే, బంగారు బిందె తీసుక మామా నీళ్ళకు పోతే, బంగారు బిందె తీసుక మామా నీళ్ళకు పోతే. భగవంతుడెదురాయనమ్మో ఈ వాడల్లోన, భగవంతుడెదురాయనమ్మో.
Girls, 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 no dangal, celebrate the Pongal.